ఏపీ ముఖ్యమంత్రి Chandrababu అధ్యక్షతన నేడు కేబినెట్ సమావేశం జరగనుంది. రాజధాని అమరావతి నిర్మాణానికి ఇరవై నాలుగు వేల రెండు వందల డెబ్బై ఆరు కోట్ల విలువైన పనులకు కేబినెట్ అనుమ అనుమతులు ఇవ్వనుంది. పనితీరు ఆధారంగా మంత్రులకు ర్యాంకులు ఇచ్చే ఛాన్స్ కనిపిస్తుంది. C M Chandrababu, deputy C M Pawan కళ్యాణ్తో సహా మంత్రులందరికీ ర్యాంకులు ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. ఏపీ ముఖ్యమంత్రి Chandrababu అధ్యక్షతన నేడు కేబినెట్ సమావేశం జరగనుంది. ఈ కేబినెట్ సమావేశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ లైవ్ ద్వారా అందిస్తారు. హరీష్,
కొద్దిసేపటి క్రితం ఏపీ క్యాబినెట్కి సంబంధించినటువంటి కీలక భేటీ ప్రారంభమైంది. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి క్యాబినెట్కి సంబంధించినటువంటి సమావేశం నిర్వహించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో ఈరోజు జరుగుతున్నటువంటి క్యాబినెట్కి సంబంధించినటువంటి సమావేశంలో కీలకమైనటువంటి అంశాలు చర్చకు వచ్చేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ప్రధానంగా సిఆర్డీఏకి సంబంధించి ఇటీవల జరిగినటువంటి సమావేశంలో ఆమోదం తెలిపినటువంటి పనులకి క్యాబినెట్ ఏకగ్రీవంగా తీర్మానం చేసేటువంటి అవకాశం ఉంది, ఆమోదం తెలిపేటువంటి అవకాశం కనిపిస్తుంది. కొద్దిసేపటి క్రితమే ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు అధ్యక్షతన ప్రారంభమైనటువంటి క్యాబినెట్కి సంబంధించినటువంటి సమావేశంలో deputy cm pawan kalyan, లోకేష్తో పాటు ఇతర మంత్రివర్గ సభ్యులందరూ కూడా హాజరైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఏపీ సచివాలయంలో జరుగుతున్నటువంటి సమావేశానికి సంబంధించి జరుగుతున్నటువంటి సమావేశాలకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి అజెండాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో సిఆర్డీ అథారిటీకి సంబంధించి ఆమోదించినటువంటి పలు ప్రాజెక్టులకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా కేబినెట్ ఆమోదం తెలిపేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక అమరావతికి సంబంధించినంత వరకు నలభై ఐదు ఇంజనీరింగ్ కీలకమైనటువంటి నలభై ఐదు ఇంజనీరింగ్ పనులకు సంబంధించి పలు పలు ప్రతిపాదనలు కూడా వచ్చాయి. వీటికి కూడా కేబినెట్ ఆమోదం తెలిపేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక మున్సిపల్కి సంబంధించినంత వరకు కూడా మున్సిపల్ చట్ట సవరణ కూడా జరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇందుకు సంబంధించి కేబినెట్ కూడా ఆమోదం తెలిపేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీని ద్వారా మున్సిపల్ చట్ట సవరణకు సంబంధించినటువంటి అంశంలో చైర్మన్లకు సంబంధించినటువంటి అవిశ్వాసం ఏదైతుందో అవిశ్వాసాన్ని రెండున్నర సంవత్సరాల పాటు పెంచేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇందుకు సంబంధించినటువంటి బిల్లు కూడా ఇప్పటికే కేబినెట్ ముందుకు ప్రతిపాదనలు వచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీని ద్వారా చైర్మన్లకు సంబంధించినంత వరకు కూడా అవిశ్వాస తీర్మానం ఏదైతే ఉందో అది రెండున్నర సంవత్సరాలకి కుదించేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక సిఆర్డీఏకి సంబంధించినంత వరకు కూడా హడ్కో నుండి పదకొండు వేల కోట్ల రూపాయల రుణాలను తీసుకునేందుకు కూడా క్యాబినెట్కి సంబంధించినటువంటి సమావేశం జరిగే క్యాబినెట్కి సంబంధించినటువంటి సమావేశంలో చర్చించేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. వీటితో పాటు కీలకమైనటువంటి బిల్లులను కూడా ఈరోజు ఆమోదం తెలిపేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సిఆర్డీఏకి సంబంధించినటువంటి హడ్కో నుండి పదకొండు వేల కోట్ల రూపాయలు రుణం తీసుకునేందుకు కూడా అమరావతికి సంబంధించి మంత్రివర్గ సమావేశం అనుమతి ఇచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. సిఆర్డీఏకు కేఎఫ్డబ్ల్యూ నుండి మరో ఐదు వేల కోట్ల రూపాయల రుణం తీసుకునేందుకు కూడా మంత్రివర్గం నుండి కూడా ఆమోదం లభించేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక మార్క్ఫెడ్ ద్వారా వంద కోట్ల వెయ్యి కోట్ల రూపాయల రుణం తీసుకునేందుకు కూడా మంత్రివర్గం అనుమతించేటువంటి అవకాశం కనిపిస్తుంది. వీటితో పాటు ఇటీవల కాలంలో విజయవాడలో అత్యంత కీలకంగా మారినటువంటి బుడమేరు వరద ముప్పుకు సంబంధించినటువంటి రుణాల రీషెడ్యూల్కి సంబంధించి స్టాంపు డ్యూటీలకు సంబంధించిన మినహాయింపు ఇచ్చేటువంటి అంశాలు కూడా క్యాబినెట్లో ఆమోదం తెలిపేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక పరిశ్రమలకు సంబంధించినంత వరకు కూడా భూములకు సంబంధించినటువంటి కేటాయింపులకి కూడా క్యాబినెట్ ముందుకు వచ్చేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అమరావతితో పాటు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో పరిశ్రమలకి భూముల కేటాయింపులకు సంబంధించినటువంటి ప్రతిపాదనలు కూడా క్యాబినెట్ ముందుకు వచ్చేటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక ఎయిమ్స్కి మంగళగిరిలో ఉన్నటువంటి ఎయిమ్స్కి విభజన తర్వాత అత్యంత కీలకంగా మారినటువంటి ఎయిమ్స్కి సంబంధించినంత వరకు కూడా అదనంగా మరో పది ఎకరాల భూమిని కేటాయించేందుకు కూడా మంత్రివర్గం ఆమోదం తెలిపేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇటీవల జరిగినటువంటి స్నాతకోత్సవం, మొదటి స్నాతకోత్సవంలో రాష్ట్రపతి కూడా హాజరయ్యారు. అప్పుడు కూడా ముఖ్యమంత్రి ప్రకటన చేశారు, అదనంగా మరో పది ఎకరాలకు సంబంధించినటువంటి భూమి కేటాయింపు జరుగుతుందని కూడా ఆయన హామీ ఇచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక దీంతో పాటు కేబినెట్లో మంత్రులకి ర్యాంకులకు సంబంధించినటువంటి అంశంపైన కూడా విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. దీనికి సంబంధించి మంత్రులు ఆరు నెలల కాలంలో మంత్రులు శాఖల వారీగా చూపించినటువంటి ప్రతిభ, ఆయా శాఖల్లో తీసుకొచ్చినటువంటి మార్పులకు సంబంధించినటువంటి అంశము, అదేవిధంగా మా క్యాబినెట్కి సంబంధించినటువంటి ర్యాంక్స్కి సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఇప్పుడు చర్చకు వచ్చేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇందులో భాగంగానే ఆరు నెలల కాలంలో జరిగినటువంటి క్యాబినెట్ మంత్రుల మంత్రులకు సంబంధించినటువంటి పనితీరు పైన ఇప్పటికే ముఖ్యమంత్రి స్వయంగా రిపోర్టు కూడా తీసుకున్నారన్నటువంటి ఒక ప్రచారం జరుగుతుంది. అందులో భాగంగానే ఇప్పుడు క్యాబినెట్కి సంబంధించినటువంటి మంత్రులకు సంబంధించినటువంటి పనితీరు పైన కూడా చర్చ వచ్చేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. C M Chandrababu, deputy C M Pawan కళ్యాణ్తో పాటు ప్రతి ఒక్కరికి కూడా ఇందులో వారి పనితీరుని ఆధారంగా ర్యాంకులు ఉండేటువంటి సిచ్యువేషన్ ఉందన్నటువంటి ఒక అభిప్రాయం కూడా ఉంది. అదేవిధంగా మంత్రులు నారాయణ, లోకేష్, అదేవిధంగా నాదెండ్ల మనోహర్, అనిత, హోంమంత్రి అనితతో సహా పలువురు మంత్రులు కూడా బాగా పనిచేస్తున్నారన్నటువంటి ఒక అభిప్రాయం ఇప్పటికే మంత్రివర్గంతో కావచ్చు, ముఖ్యమంత్రి దగ్గర కూడా ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక ఈ వీటితో పాటు మరికొంతమంది మంత్రులకు సంబంధించినటువంటి పనితీరు పైన కూడా కొంతవరకు కూడా ఇప్పటికే ముఖ్యమంత్రి స్వయంగా ఆయా మంత్రులకి వాళ్ళ శాఖలకు సంబంధించి పనితీరుకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ప్రత్యేకంగా ఆయన సలహాలు సూచనలు కూడా ఇచ్చారు. కొంతమంది మంత్రులు తమ వైఖరిని మార్చుకోలేనటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళ పనితీరు పట్ల ముఖ్యమంత్రి కూడా అసంతృప్తిగా ఉన్నట్టుగా ప్రాథమికంగా సమాచారం అవుతుంది. వీటితో పాటుగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు నెలల ఆరు నెలల కాలంలో శాఖలకు సంబంధించినటువంటి పనితీరు, మరింతగా శాఖలను ముందుకు తీసుకెళ్లేటువంటి క్రమం, వీటికి సంబంధించినటువంటి అంశాలు, వీటితో పాటు క్యాబినెట్కి సంబంధించినటువంటి అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలు, వీటన్నిటిపైన కూడా ఈరోజు క్యాబినెట్కి సంబంధించినటువంటి కీలకమైనటువంటి చర్చ జరిగేటువంటి అవకాశం ఉంది. బిల్లులకు సంబంధించినటువంటి అంశం పైన చర్చకు వచ్చిన తర్వాత చూస్తే కనుక రాజకీయంగా పొలిటికల్గా ఉన్నటువంటి సిచ్యువేషన్స్ పైన ముఖ్యమంత్రి మంత్రులతో కూడా చర్చించేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఆరు నెలల కాలంలో మంత్రులు పనితీరు, అదేవిధంగా రాజకీయంగా వారు వ్యవహరించినటువంటి తీరు, ఇవి ఏపీలో ప్రధానంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి మూడు పార్టీలకు సంబంధించినటువంటి నాయకత్వాన్ని కలుపుకొని ముందుకు వెళ్ళేటువంటి క్రమంలో అనుసరించేటువంటి వ్యూహాలకు సంబంధించినటువంటి అంశాలు, రాబోయేటువంటి రోజుల్లో ఆరు నెలల కాలంలో గడిచిన పార్టీలకు సంబంధించినటువంటి పనితీరు, కూటమి ప్రభుత్వ పనితీరు ఒక ఎత్తు అయితే కనుక ఇక రాబోయేటువంటి రోజుల్లో అమరావతిని రాజధానిగా చేసుకొని మిగిలిన రాష్ట్రాలకు సంబంధించిన, మిగిలిన జిల్లాలకు సంబంధించిన ఉన్నటువంటి సిచ్యువేషన్స్కి సంబంధించినటువంటి అంశాలు, వీటన్నిటిపైన కూడా కీలకంగా చర్చించేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే ఇప్పుడు జరుగుతున్నటువంటి క్యాబినెట్కి సంబంధించినటువంటి సమావేశంలో ఈ రాజకీయ పరమైనటువంటి అంశాలు కూడా చర్చకు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. కూటమి ప్రభుత్వానికి సంబంధించినంత వరకు కూడా మూడు పార్టీలుగా నాయకత్వాన్ని కూడా కలుపుకొని వెళ్ళేటువంటి క్రమంలో అనుసరించేటువంటి వ్యూహాలు, అదేవిధంగా రాబోయేటువంటి రోజుల్లో పనితీరు మెరుగుపరుచుకోవడం, ఆర్థిక పరమైనటువంటి అంశాలు, నిధులకు సంబంధించినటువంటి సమస్యలు, ఆయా శాఖలకు సంబంధించి వచ్చేటువంటి రాబడికి సంబంధించినటువంటి అంశాలు, అవి రాజకీయంగా ఏ స్థాయిలో ప్రభావితం చేసేటువంటి సిచ్యువేషన్ ఉంది, వీటన్నిటిపైన కూడా చర్చించేటువంటి అవకాశం ఉంది. ఇక జిల్లాల వారీగా కూడా ఉన్నటువంటి స్థితిగతులు, అక్కడ ఉన్నటువంటి రెవెన్యూకి సంబంధించినటువంటి అంశాలు, ఆదాయానికి సంబంధించినటువంటి అంశాలు, అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలపైన కూడా ప్రత్యేకంగా ఫోకస్ పెట్టేటువంటి అవకాశం కనిపిస్తుంది. వీటితో పాటు ఇక పొలిటికల్గా చూసుకుంటే కనుక సోషల్ మీడియాకి సంబంధించినటువంటి పోస్టులకు సంబంధించినటువంటి అంశంలో వ్యవహరించాల్సినటువంటి తీరు, భవిష్యత్ కార్యాచరణకు సంబంధించినటువంటి అంశాలు, ఎప్పటికప్పుడు వచ్చేటువంటి ఆరోపణలకు కావచ్చు, అసత్య ప్రచారాలు కావచ్చు, వాటన్నిటిని కూడా ఏ స్థాయిలో ఎదుర్కోవాలి, ఏ ఏ విధంగా వాటిని ముందుకు తీసుకెళ్లేటువంటి క్రమంలో అవసరమైతే చట్టపరంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఉన్నటువంటి వనరులను ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలి, దాని ద్వారా అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలు, ఇవన్నీ ఒక ఎత్తు అయితే కనుక ప్రభుత్వం పైన, కూటమి ప్రభుత్వం పైన జరుగుతున్నటువంటి అసత్య ప్రచారాలకు సంబంధించినటువంటి అంశాలపైన ఎప్పుడు ఏ విధంగా రియాక్ట్ అవ్వాలి, ఆ రియాక్ట్ అయ్యేటువంటి క్రమంలో సమన్వయం పాటిస్తూ ముందు చూపుతో వ్యవహరించడం ద్వారా కూటమి ప్రభుత్వం పైన ప్రజల్లో నమ్మకం తీసుకొచ్చేటువంటి క్రమంలో భాగంగానే ముందుకు వెళ్ళేటువంటి క్రమంలో స సలహాలు, సూచనలు అవసరమైతే ప్రజల నుంచే నేరుగా తీసుకునేటువంటి వ్యవస్థను కూడా ఏర్పాటు చేసుకోవడం, తద్వారా ప్రభుత్వాన్ని మరింత బలంగా ముందుకు తీసుకెళ్లేటువంటి క్రమంలో భాగంగానే మంత్రులందరూ కూడా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకత్వాన్ని కలుపుకొని ముందుకు వెళ్ళేటువంటి సిచ్యువేషన్స్, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి నాయకత్వం ఎవరైనా అసంతృప్తిగా ఉన్నా, వారికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఉన్నా వారిని ఏ విధంగా సమన్వయం చేసుకోవాలి, వారిని ఏ విధంగా బుజ్జగించి ముందుకు తీసుకెళ్లేటువంటి క్రమంలో అక్కడ రాజకీయంగా వచ్చేటువంటి ఇబ్బందులకు సంబంధించినటువంటి అంశాలు, వీటన్నిటిపైన కూడా చర్చించేటువంటి అవకాశం కనిపిస్తుంది. పొలిటికల్ సెషన్ కూడా జరిగేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి పదిహేను రోజులకి ఒకసారి క్యాబినెట్కి సంబంధించినటువంటి సమావేశం పెట్టుకున్న తర్వాత అటు శాఖల వారీగా ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, వాటిని ఎలా మానిటరింగ్ చేసుకోవాలి, రాబోయేటువంటి రోజుల్లో ఎలాంటి వ్యూహాలను అనుసరించాలి, శాఖల మీద పట్టు సాధించాలంటే వారికి ఉండాల్సినటువంటి అవగాహన అవగాహన ఏమిటి, అందులో శాఖలో ఉన్నటువంటి పరిస్థితులని అనుగుణంగా చేసుకొని వాటిని అధ్యయనం చేయడం ద్వారా శాఖలపైన పట్టు సాధించేందుకు అవకాశం కనిపిస్తుంది.
Right
సో వీటికి సంబంధించినటువంటి అంశాలపైన కూడా చర్చించేటువంటి అవకాశం ఉంది. వీటితో పాటు పొలిటికల్గా జరిగేటువంటి సిచ్యువేషన్స్ని ప్రతి పదిహేను రోజులకు ఒకసారి కూటమి సర్కారు మానిటర్ చేసుకునేటువంటి క్రమంలోనే ఇప్పుడు కూడా ఈ పొలిటికల్ సిచ్యువేషన్స్కి సంబంధించినటువంటి అంశాలు ఆరు నెలల ప్రభుత్వ పనితీరుపైన కూడా చర్చించేటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. Sunitha.
right thank you Harish.